ఇందులో భాగంగా ఇంటింటికి Yoga కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు పార్శ్వకోణాసన్ విశేషత తెలుసుకుందాం. ఈ ఆసనాన్నండి పెద్ద వయసు వారు, లావున్నవారు, బాగా బొజ్జున్నవారు, మెడ దగ్గర నుంచి ముడ్డిపూసల వరకు అన్ని రకాల నొప్పులున్నవారు, ముఖ్యంగా కాళ్ళల్లో, డొక్కల్లో, పిక్కల్లో, ప్రక్కటెముకల్లో ఎక్కడన్నా క్రాంప్స్ వచ్చేవారు, మరి ఇలాంటి ఆసనాన్ని చేస్తే ఇలాంటి వాటన్నిటికీ చక్కటి పరిష్కారం లభిస్తుంది. చాలామందికి కింద కూర్చుంటం వల్ల తొడల భాగంలో, తొంటి భాగంలో కాస్త నరాలు కండరాలు పట్టేసి కూర్చోవడానికి ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి ఆ నర్వస్ మజిల్స్ ఫ్లెక్సిబిలిటీ తొడ, తొంటి, కాళ్ళ భాగంలో రావటానికి బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ ప్రక్క భాగాల్లో ఉండే కొవ్వును కరిగించి నడుముని నాజుగ్గా చేసుకోవటానికి, నడుము భాగం ట్విస్టింగ్ చేయటం వల్ల నడుము భాగంలో ఫ్లెక్సిబిలిటీ పెరగటానికి కూడా ఈ పార్శ్వకోణాసనం ఉపయోగపడుతుంది. దాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం అట్లా స్ట్రైట్గా నుంచున్న తర్వాత కాళ్ళని ఒక అడుగు గ్యాప్ పెడితే బ్యాలెన్స్ ఉంటాయి అన్నమాట. అలా నుంచున్న తర్వాత చేతులు వేళల్లో వేళ్ళు వేసేసి ఇట్లా లాక్ చేసేసి చేతుల్ని రివర్స్లో తిప్పుతాం అన్నమాట. అరిచేతులు చూడండి, ఇప్పుడు ఆకాశాన్ని చూస్తున్నాయి. ఇప్పుడు అట్లా చేతులు పైకి లేపేస్తాం. ఇక నడుముని మనం ప్రక్కలకి బెండ్ చేస్తాం, ముందుకు అస్సలు వంగకూడదు అనమాట. నడుము అట్లా స్ట్రైట్గా పక్కలకి బెండ్ చేయాలి. ఇప్పుడు చూడండి, నడుము భాగం ఇటు పక్క కన్నప్పుడు ఎట్లా సాగుతున్నదో, అటు పక్క కన్నప్పుడు ఎట్లా సాగుతున్నదో, అంటే బాగా ప్రక్క భాగాల్లో ఉండే కొవ్వు కరగటానికి ఇది మంచి వ్యాయామం. ఎంత బెండ్ అవ్వటానికి మీకు అవకాశం ఉంటే అంత బెండ్ అవ్వాలి. మీరు ముందుకు వంగి బెండ్ అయ్యారా అప్పుడు ఫలితం తగ్గిపోతుంది. అందుకని ముందుకు అసలు బెండ్ అవ్వకుండా స్ట్రైట్గా నుంచున్న తర్వాత నుంచి అక్కడి నుంచే రైట్కి, అక్కడి నుంచే మళ్ళా లెఫ్ట్కి అట్లా బెండ్ అవ్వాలి. ఇప్పుడు ఒక గీత గీసామనుకోండి, ఆ గీతలాగా గోడలాగా మనం గోడ స్ట్రైట్గా ఎట్లా ఉంటుందో అట్లాగే పక్కకి left to right, right to left అట్లా మనం నడుముని బెండ్ చేయాలన్నమాట. దీనివల్ల మంచి లాభం నడుము సన్నగా అవటానికి, కొవ్వు కరగటానికి ఉంటుందన్నమాట. మన ఋషులు అందించిన Yoga విద్య ద్వారా మనిషి చేసే అన్ని రకాల శారీరక వ్యాయామాల వల్ల శరీరానికి కలిగే లాభాల కంటే Yoga విద్య ద్వారా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం రావటానికి, ప్రివెన్షన్ లాగా లేని జబ్బులు రాకుండా నివారించుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకనే ప్రపంచవ్యాప్తంగా యోగాని వాళ్ళ కుటుంబాల జీవితాల్లో ఒక భాగం చేసుకోవాలని అంతర్జాతీయ Yoga దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా అందరికీ తెలుస్తుంది. కానీ ఆ ఒక్కరోజు చేసి మానేయటం కాకుండా సంవత్సరం పొడుగునా యోగాని మన జీవితంలో భాగం చేసుకోవటానికి ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఆచరణ రూపంలో అందరం యోగాని అభ్యాసం చేద్దామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.